అందరికీ నమస్కారం. సింగపూర్ 2.0లో మరో ఈశ్వరన్ దొరకలేదా, అందుకోసమే 6 రోజుల పర్యటన 4 రోజుల్లో ముగించుకొని వచ్చారా అనేది ఏపీలో ఇప్పుడు మేధావులు, విశ్లేషకులు చర్చించుకుంటున్న విషయం. కథనంలోకి వెళ్ళే ముందు మనందరికీ తెలుసు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు, IT మంత్రి లోకేష్ గారు సింగపూర్ పర్యటన 6 రోజుల్లో పర్యటన 4 రోజుల్లో ముగించుకొని మొన్న నైట్ వచ్చారు. అంటే 30th night వచ్చారు. నిన్న లోకేష్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి 5 ఏళ్లలో 45,000 కోట్ల పెట్టుబడులకు వివిధ సంస్థలతో ఒప్పందాలు జరిగాయని చెప్పి లోకేష్ గారు ప్రెస్కు చెప్పారు. చెప్పిన తర్వాత పత్రికల్లో వచ్చాయి. పత్రికల్లో వచ్చాక ఎల్లో పత్రిక అంటే ఎల్లో జర్నలిజంలో వచ్చిన పత్రికలు ఏంటంటే, జర్నలిజానికి ఎల్లో జర్నలిజానికి చాలా తేడా ఉంది. ఎల్లో జర్నలిజం గురించి లాస్ట్లో చెప్తాను, తర్వాత మాట్లాడదాము. ఎల్లో జర్నలిజం ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ఇది. దీంట్లో ఏమొచ్చిందంటే, అమరావతి ఏపీ అమరావతి అభివృద్ధిలో భాగస్వామిగా ఉంటాం, 2019లో ప్రభుత్వం మారాక సహకారానికి బ్రేకు, చంద్రబాబుతో చర్చించాక కొనసాగించాలని నిర్ణయించాం. సింగపూర్ మంత్రి టాన్ సి లెంగు, సింగపూర్ అధ్యక్షుడు ధర్మన్ షణ్ముగ రత్నంతో ముఖ్యమంత్రి చంద్రబాబు. సో వీళ్ళ ప్రజెంటేషను ఇది కానీ ఒప్పందం కానీ కుదిరింటే, వీళ్ళ మాటల జర్నలిజము ఆంధ్రజ్యోతి ఈ ప్రకారం ఒప్పందం కుదిరింటే మెయిన్ పేజ్ మొత్తం ఫుల్ పేజీ అదే రాసింది. ఒప్పందం అయిపోయింది, ఇంకా సింగపూర్ అయిపోతుంది, ఇంకా అన్నీ బాగా రాసేవాళ్ళు. కాలేదు కాబట్టి ఎక్కడో చిన్నది రాశారు. సో వీళ్ళు రాసిన దానికి ఇది జాతి పత్రిక కాబట్టి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని పొగడాలి కాబట్టి, చంద్రబాబు గారిని కవర్ చేయాలి కాబట్టి ఈ విధంగా రాశారు, ఒప్పందాలు కుదిరాయి కొనసాగిస్తున్నాము అనేది. యాక్చువల్లీ ఒప్పందం కుదరలేదు. మనము ఈ జాతీయ పత్రికలో ఈ విధంగా రాశారు కదా. జాతీయ పత్రిక అంటే నేషనల్ మీడియా టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏం చెప్పారో చూద్దాం. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏం చెప్తున్నారు? Singapore will not rejoin Amaravati consortium to continue tech ties with state. అంటే సాంకేతిక సహకారం మాత్రమే ఇస్తాం, ఎటువంటి కన్సార్టియంలో మేము పాల్గొనమనేది వీళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడే మీ ఈ రెండింటికి తేడా గమనించండి. జాతి పత్రికకి జాతీయ పత్రికకి, జర్నలిజానికి ఎల్లో జర్నలిజానికి ఎంత తేడా ఉందో మనం చూద్దాం. గతంలో మనకు తెలుసు, 2014-19 మధ్యలో అమరావతి అనేది చంద్రబాబు సీఎం గారు గుర్తించి అక్కడ స్టార్ట్ చేయాలనేది ఇంకా ఓల్డ్ మనకంతా తెలుసు. దాంట్లో అమరావతి క్యాపిటల్గా చేయాలని సింగపూరు కన్సార్టియం, అప్పట్లో సింగపూరు ప్రభుత్వ అధికార ప్రతినిధి అయిన ఈశ్వరన్ను మనకు తెలుసు. అప్ అండ్ డౌన్స్ ఒక కన్సార్టియం ఒప్పందం కుదిరించుకొని స్విస్ ఛాలెంజ్ పద్ధతిలో ఎట్లా 42% అంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు అంటే రోడ్సు, తర్వాత ప్లాట్లు ఇవన్నీ వేసే వారికి, అంటే ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు 42% ఏపీ ప్రభుత్వానికి, ప్రపంచంలో రియల్ ఎస్టేట్ దాన్ని అమ్మి పెట్టడానికి 58% ఒప్పందం జరిగింది. దాంట్లో ఏమన్నా అటు ఇటుగా అయితే దాన్ని కోర్టు కేసులు ఎక్కడ, ఇక్కడ కాదు, లండన్ కోర్టులో తేల్చుకోవాలి. ఒకవేళ వదులుకుంటే వీళ్ళు వదులుకున్నా వాళ్ళు వదులుకున్నా, ఇప్పుడు Singapore company consortium, Singapore company, Singapore ప్రభుత్వం కాదు, సింగపూర్ కంపెనీ వదిలించుకుంటే 150%, అదే ఏపీ ప్రభుత్వం ఆ కన్సార్టియం రద్దు చేసుకుంటే 100% అనే విధంగా ఒప్పందం జరిగింది. తర్వాత తెలుసు మనకు అప్ అండ్ డౌన్ 2014-19లో ఈశ్వరన్ గారు ఏ విధంగా ఇక్కడికి వచ్చారు, ఎన్నిసార్లు వచ్చారు, అప్ అండ్ డౌన్ ఎన్నిసార్లు చేశారనే తెలుసు. తర్వాత లాలోచిల్లు తెలుసు, అన్నీ జరిగినాక తర్వాత కూడా ఏం జరిగిందో కూడా చాలామంది ప్రజలకు తెలుస్తుంది, డే టు డే న్యూస్ చూసే వాళ్ళకి తెలుసు. ఆ ఈశ్వరన్ సింగపూరు అవినీతికి తావులేని కంట్రీలో ఈశ్వరన్ గారు అవినీతి కేసులో అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నారు. సో ఆ తర్వాత 2019లో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి తర్వాత ఇక్కడ కూడా కేసులు అయ్యాయి అమరావతి మీద. అదొక రియల్ ఎస్టేట్ పెద్ద స్కామ్ అని చెప్పి, దాంట్లో ఇన్సైడ్ ట్రేడ్ జరిగిందని చెప్పి, ఇన్నర్ రింగ్ రోడ్డు అట్లా లింగమనేని ఎస్టేటు వారికి ఇచ్చిన దారాదత్తం భూమి చేసిన దారాదత్తము, నారాయణ ఘాట్ ఇట్లాంటి కేసులు ఉన్నాయి, దీని మీద కేసులు ఉన్నాయి. దీంట్లో ఏంటంటే చంద్రబాబు గారు బెయిల్ తెచ్చుకున్నారు, ఏందో ఆరోగ్యరీత్యా హెల్త్ ఇష్యూస్ అని చెప్పి రకరకాల దాదాపు ఒక 100-150 డిజీజెస్ ఉన్నాయి, నాకు అంబులెన్స్ కావాలి, ఇట్లాంటివన్నీ పెట్టడం వల్ల అతనికి బెయిల్ వచ్చింది. సో అతను బయట ఉంటున్నాడు. ఈశ్వరన్ గారు, సింగపూర్ ఈశ్వరన్ గారు అక్కడ జైల్లో ఉంటున్నారు. సో అప్పుడు ఆ పార్ట్ జరిగిపోయింది. 2024 వరకు అది జరిగింది. 2024లో మళ్ళీ కూటమి ప్రభుత్వము మనందరికీ తెలిసిందే, కూటమి ప్రభుత్వము వచ్చింది. కూటమి ప్రభుత్వం అది ప్రజలు వేసిన ఓటు ద్వారా వచ్చిందా, మిషన్ ద్వారా వచ్చారనే తర్వాత మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్ళా మొదటికే వచ్చింది. ఇప్పుడు సింగపూర్ 2.0 మళ్ళీ భారీగా అంచనాలతో అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక అక్కడ ఇప్పుడు చెప్పాం కదా, Singapore will not rejoin Amaravati consortium అని వాళ్ళు క్లియర్గా చెప్పేశారు. మేమున్నా ఏమున్నా సాంకేతిక ఇస్తామని. కానీ ఎల్లో జర్నలిజము వాళ్ళ రాతలు చూడండి. ఇందాక అన్నాం కదా ఎల్లో జర్నలిజం, ఎల్లో జర్నలిజానికి జర్నలిజానికి తేడా ఏంటంటే, జర్నలిజంలో ప్రజలకు సమాజానికి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రజల తరపున పోరాడాల్సిన జర్నలిజం అంటే ఫోర్త్ ఎస్టేటు ప్రజలకు ప్రభుత్వం తప్పు చేస్తుంటే ఎత్తి చూపెట్టాలి, సమాజానికి పనికొచ్చే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, చెడు వార్తలు ఇవ్వకూడదు. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోవాలి అధికారుల దగ్గర, తర్వాత ఆర్టీఐ ఇట్లాంటి దాంట్లో వెరిఫై చేసిన తర్వాత సమాజానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, సమాచారం ఇవ్వాలి. కానీ వీళ్ళు అట్లా ఉండదు. ఎల్లో జర్నలిజంలో అవన్నీ ఉండవు. ఎల్లో జర్నలిజం ఏంటంటే ఒక పార్టీకి, ఒక సామాజిక వర్గానికి మేలు జరగడానికి ఏమైనా చేస్తారు. అది ఎన్ని కల్పిత రాతలైనా, ఎన్ని కథలైనా, వాళ్ళను కప్పిపుచ్చడానికి ఎన్నైనా చూస్తారు అనేది మనం గతంలో చూస్తున్నాము. తర్వాత ఒక వ్యక్తిని, ఒక పార్టీని ఏ విధంగా బురద చల్లడానికి 2019 నుంచి 24 మనం చూస్తాం ఎన్ని అబద్ధాలు ఆడారు. ఏది అప్పుల విషయంలో 14 లక్షల కోట్లు కానీ, తర్వాత ధ్వంసం అని, అది ధ్వంసమైంది, ఏం ధ్వంసమైందని చెప్పరు, ధ్వంసమైంది అంతే. ఫలానా ప్రభుత్వం, గత ప్రభుత్వం ధ్వంసం చేసింది, దాన్ని మేము సెటరేట్ చేస్తున్నామని 14 లక్షల దాన్ని లాస్ట్కు 7 లక్షలు, 6,90,000 కోట్లు, 7 లక్షలు, 14 లక్షల కోట్లు శ్రీలంక అయిపోతుందని చెప్పి ఒక రాజకీయ పార్టీగా టీడీపీ చెప్పవచ్చు, చంద్రబాబు చెప్పవచ్చు. పత్రికలుగా వీళ్ళు చేయాల్సిన పని ఏంటి? సమాచారం తెలుసుకోవాలి కదా. అసెంబ్లీలో ఏంది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏంది, ఆర్టీఐ ఏంటి, రకరకాల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, అది తెలుసుకొని కదా సమాజానికి చెప్పాల్సింది. సమాజాన్ని ఎంత భయభ్రాంతులు చేశారు, 14 లక్షల కోట్లు అప్పు చేశారు గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక అవినీతి పరుడుగా, ఒక రాక్షసుడుగా, ఒకరిని పెద్ద అతని నుంచి రాష్ట్రాన్ని కాపాడే వ్యక్తి ఒక చంద్రబాబు అన్నట్టు ఆ విధంగా ప్రొజెక్ట్ చేసి అతన్ని ప్రజలకు చెడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి సమాజాన్ని భ్రష్టు పట్టించి ఏపీ బ్రాండ్ను అంత చెడగొట్టి మొత్తానికి కూటమి ప్రభుత్వాన్ని అధికారం తెచ్చారు. సో ఒక జర్నలిజం చేయాల్సిన పత్రికలు ఏంటంటే ఒక విలువలు పాటించాలి. అది తప్పును తప్పుగా చూపెట్టాలి, నిజం నిజం చూపెట్టాలి. అది ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరికి ఏమి ఇవ్వాలని. నీ కల్పిత రాతలతో, విషపు రాతలతో ప్రజలకు తప్పుడు సమాచారం ఇస్తే ఈ విధంగానే ఉంటుంది. ఇప్పుడు చూస్తే ఏడాది లోపల ఏ విధంగా ఏపీ ప్రభుత్వం నష్టపోతుంది, ఏ విధంగా నిజంగానే గతంలో 14 లక్షలు అనేది కల్పిత వార్తలు, ఇప్పుడు నిజమైన వార్త మనకు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అంకెలతో సహా ఎక్కడ ఏ ఏ ఏ సోర్స్ ద్వారా central government, state government, reserve bank ఎక్కడెక్కడ స్టాక్ ఎక్స్చేంజ్ బాండ్ రూపంలో ఎప్పుడెప్పుడు ఏ నెలలో ఎంత అమౌంట్ తీసుకుందని అంకెలు, తర్వాత సోర్స్ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నారు. సో ఏది కరెక్ట్? వీళ్ళు ఓన్లీ మభ్యపెట్టే వార్తలు, మభ్యపెట్టే మాటలతో ప్రజలను చూస్తున్నారు కానీ ఒక్కటి కూడా నిజం ఉండదు. దాని ద్వారా ప్రజలు చాలా నష్టపోతున్నారు. అందుకోసమే జర్నలిజం విలువలు పాటించని ఆంధ్రజ్యోతి, ఈనాడుని ఎల్లో జర్నలిజం గాను, కొన్ని నిజాయితీగా రాసే వాళ్ళను నిజమైన జర్నలిజము ఫోర్త్ ఎస్టేట్ గాను మనమందరం ప్రజలు తెలుసుకోవాలి.